ఆన్‌లైన్‌లో చూపించే ప్రమోషన్స్ ఎట్లుంటాయో నేను మీకు చెప్తున్నాను చూడండి. ఇది అందరికీ తెలియాలి జనరల్‌గా. ఒక అమ్మాయి నల్లగా ఉన్నా, తెల్లగా ఉన్నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది వైట్‌గా ఉన్న అమ్మాయిని తీసుకొని ప్రమోషన్ ఇస్తారు.
హ్మ్.
ఎగ్జాంపుల్ దీప్తి సునైనా గానీ, శివజ్యోతిని గాని వీళ్ళందరినీ చూస్తే తీసుకెళ్ళి హెచ్‌కే గ్లో అప్, మీ ఫేస్ ఇలా ఉంది, మీ ఫేస్ ఇట్లా అయితది. సో, భూమి మీద ఉన్న ప్రతి అమ్మాయి లైక్ డబ్బున్నా లేకపోయినా ప్రతి అమ్మాయి కూడా అందంగా కనిపించాలనే అనుకుంటారు. సో, అదే విధంగా నేను అలానే వెళ్ళాను.
హ్మ్. ఓకే.
హ్మ్. సో, జ ఆహ్, లాస్ట్‌కి తెలిసిందేంటంటే by end of the day మన ఒరిజినల్ కలర్, మన ఒరిజినల్ బ్యూటీనే బెస్ట్ అని.
కానీ అట్‌లీస్ట్ అనిపియదా? ఇరవై వేలు సంపాదిస్తుంటే ఇంట్లో ఖర్చులుంటాయంటే ఎట్లా ఖర్చు పెట్టుకోవాలి? ఇంట్లో అవసరాలు ఎట్లా చూసుకోవాలి? ఇవేం తెలీదా మీకు? ఊరికే అందానికి డబ్బులు డబ్బులు తగలేసుకుంటారా?
సో, ప్రతి ఆహ్, నా లైఫ్‌లో చేసిన మిస్టేక్ అదే. ఆ రోజు అనిపించింది లైక్ ఎందుకు నేను పన్నెండు వేలు కట్టాను. ఆ పన్నెండు వేలు ఉండుంటే మేబీ ఇంకేదైనా అప్పు తీరేదేమో, ఇంటి రెంట్ పర్ మంత్ గానీ, కరెంట్ బిల్ వచ్చుండేదేమో కదా! నేను ఆ రోజు అనుకున్నాను. సెషన్ అయిన వెంటనే అనేసుకున్నాను నేను. అప్పుడే రియలైజ్ అయ్యాను.
ఓకే.
ఎందుకనంటే రిజల్ట్ ఏమీ లేదక్కడ.
హ్మ్.
వాళ్ళిచ్చే హెచ్‌కే సిగ్నేచరు ఫేస్ ట్రీట్మెంట్ బయట హైడ్రా ఫేషియల్ రెండు ఒకటే అన్నయ్య.